Welcome to Omega India T V news. Rangareddy జిల్లా శంషాబాద్ మున్సిపల్ పరిధిలో జాతీయ రహదారి ఫ్లైఓవర్ కింద ప్రతి ఒక్కరి దాహం తీర్చడానికి చల్లని మజ్జిగ కేంద్రాన్ని కందకట్ల సిద్దు రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా కందకట్ల సిద్దు రెడ్డి మాట్లాడుతూ ప్రతి సంవత్సరం చల్లని మజ్జిగ ప్రారంభిస్తామని, ఈ సంవత్సరం శ్రీరామనవమి సందర్భంగా ఆదివారం నాడు ప్రారంభించారని ఆయన తెలిపారు. ఎండాకాలం వచ్చిందంటే ఎంతో మంది ప్రయాణికులు, వాహనదారులు దాహం తీర్చుకోవడానికి ఇబ్బందులు పడుతుంటారని, ఈ చక్కటి మజ్జిగ ఎండాకాలం ముగించేంత వరకు ఉంటుంది. ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని సిద్దిరెడ్డి కోరారు. సిద్దిరెడ్డి చేస్తున్న మంచి పనిని పనికి ప్రతి ఒక్కరూ సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి మంచి కార్యక్రమాలు మరెన్నో చేయాలని స్థానిక ప్రజలు కోరుతున్నారు.
ఇద్దరైనా తల పైకి లేపు. ఒకటి అన్న స్టిల్ పట్టుకొని నా ఎదురాన్ని కట్టు.
ఎంతమంది అయితే రోజు డైలీ లేబర్ ఉన్నారో వాళ్ళకి తాగడానికి అంటే నీళ్లు కొనుక్కోవడానికి కూడా కష్టం ఉన్న వాళ్ళ కోసం స్పెషల్ గా ఎవ్రీ సంవత్సరం నేను పెట్టే మంచి మజ్జిగ అంటే నాకు ఎంతో తృప్తినిస్తుంది. సో అందరూ వచ్చి తాగండి, తాగి చాలా ఎంజాయ్ చేయండి. ఎందుకంటే ప్రతిసారి నీళ్లు కొనుక్కొని తాగడం చాలా కష్టం. సో అట్లాంటి వాళ్ళ కోసమే నేను ఇప్పుడు అది పెట్టినప్పుడు ప్రతి సంవత్సరం నా నా లోపల నాకే తెలియని ఉత్సాహం వస్తుంది. సో నేను పెడుతున్న ఈ మజ్జిగ తాగి అందరూ నాకు బ్లెస్సింగ్స్ ఇస్తున్నారు. ఆ బ్లెస్సింగ్స్ వల్ల నేను చాలా హ్యాపీ అవుతున్నాను. సో ఇది అందరూ వినియోగించుకుంటారని చెప్పేసి శ్రీరామనవమి సందర్భంగా చెప్తున్నాను sir. Thank you thank you. ఇంట్లో అంటే మనం ఇంట్లో కూడా ఎంతైతే శుద్ధిగా చేసుకుంటామో అలాంటి మజ్జిగ చాలా చక్కగా అంటే మంచి షెఫ్ ఉన్నాడు. ఐస్ క్యూబ్స్ కూడా మంచి మినరల్ వాటర్తో చేపిస్తున్నాము. సో ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా చాలా ప్రాపర్గా చేస్తున్నాము. సో అందరు ఎంజాయ్ చేయండి. ఇది ప్రతి సంవత్సరము ఎండాకాలం మొత్తం పెడతాము. సో ఈ సంవత్సరం కూడా ఎండాకాలం అయిపోయేంత వరకు, జూన్ జూలై వర్షాలు పడేంత వరకు పెడతాం ఖచ్చితంగా.
సబ్స్క్రైబ్ చేసుకోండి Omega India T V.